సార్, కొత్తగా పెళ్లి చేసుకోబోయే వాళ్ళకి కానీ, లవ్ మ్యారేజెస్ కానీ, పెద్దలు కుదురుతున్న సంబంధం ఏదైనా సరే పెళ్లి చేసుకోబోయే వాళ్ళకి మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి సార్?
శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే. ముఖ్యంగా వివాహం అనేది చాలా కీలకమైంది అందరి జీవితంలో కూడా.
Yes sir.
కొంతమంది జీవితాలు నాశనం కూడా అయిపోతాయి వివాహంతో.
అవును సార్.
సో వివాహం చేసుకునే ముందు కావలసిన జాగ్రత్తలు ఏంటి అనేది ఏంటంటే, నేను ఒక పర్ఫెక్ట్ గైడ్ లైన్స్ ఇస్తాను. ముఖ్యంగా అబ్బాయిలకు కానీ అమ్మాయిలకు కానీ వాళ్ళ జాతకం చెప్పించుకుంటే వాళ్ళ జాతక రీత్యా ఏంటంటే ఎలాంటి అబ్బాయి వస్తాడు, మీరు ఎలాంటి అబ్బాయిని పెళ్లి చేసుకోవాలి, ఏ ఏ నక్షత్రాలు చేసుకోవాలి. సో దీని మీద కరెక్ట్గా నేను ఒక గైడ్ లైన్స్ ఇస్తాను, వాళ్ళ జీవితంలో ఏమేమి జరుగుతాయి అసలు.
ఓకే.
మోస్ట్ ఆఫ్ the చాలామంది అబ్బాయిల జీవితంలో కానీ, ముఖ్యంగా అమ్మాయిల జీవితంలో అమ్మాయిల జీవితంలో వాళ్ళ జీవితంలో వాళ్ళకి కొన్ని సరిగ్గా తెలియక మునుపు వాళ్ళ జీవితంలో ఎవరైనా కొన్ని రావడము, వాళ్ళు తొందరపాటుతనంగా కమిట్ అయిపోవడము, ఆ తర్వాత వాళ్ళు పెళ్ళి గురించి వచ్చేసరికి వాళ్ళకి ఇంట్లో ఇబ్బందులు జరిగిపోవడము, ఆ తర్వాత లవ్ మ్యారేజ్ అనేసరికి ఫైనాన్షియల్ అప్పుడు ఫైనాన్షియల్ ఆలోచన రావడము, ఆ తర్వాత వాళ్ళిద్దరూ విడిపోవడము, మళ్ళీ ఆ డిప్రెషన్లో వాళ్ళు ఇంకో పెళ్ళిళ్ళు చేసుకోవడము, ఇలాంటివన్నీ చాలామంది జీవితాల్లో జరుగుతున్నాయి.
అవును సార్, చూస్తున్నాం కూడా.
అందుకోసమనే ఎవరి జీవితంలోనైనా సరే వివాహం దాని గురించి ముఖ్యంగా ఆడపిల్లల విషయాలకు వచ్చేసరికి వాళ్ళు టెన్త్ క్లాస్ ఉన్నారు అనే సమయానికే జ్యోతిష్యుల్ని కలిసేయాలి. కలిసి వాళ్ళు టెన్త్ టెన్త్ అవుతుంది అనేసరికి జ్యోతిష్యుడి దగ్గరికి వచ్చి జాతకం చూపించేసుకోవాలి. ఏంటి పరిస్థితి, ఏమన్నా లవ్ మ్యారేజ్ అయ్యే అవకాశం ఉందా, ఏమన్నా మోసపోతుందా, సరే పెళ్ళిలో పెళ్ళి ఎప్పుడు చేయాలి, పెళ్ళికి సంబంధించి కెరియర్ ఏం ప్లాన్ చేయాలి, ఎలాంటి కెరియర్ తీసుకుంటే జీవితం ఎలా ఉంటుంది. సో నేను టెన్త్ క్లాస్ అయిపోయిన పిల్లలకి తప్పకుండా జాతకం చెప్పించుకోవాలని చెప్తాను. అప్పటి వరకు జాతకం లేకున్నా పర్వాలేదు. పదో తరగతి అయిపోయింది అని అంటే వాడు కొంచెము ఫ్రీడమ్ వచ్చేస్తుంది, జనాల లోపలికి వచ్చేస్తారు. అప్పుడే కోతికి కళ్ళు తాగించినట్టు అనమాట. అప్పుడే కొంచెం వెర్రి వెంట్రుకలు వస్తూ ఉంటాయి అన్నమాట. అప్పుడు పేరెంట్స్ గైడ్ లైన్స్ కంపల్సరీ కావాలి. పేరెంట్స్కి ఆ మాత్రం తెలియదు. పేరెంట్స్ ఎందుకోసం అంటే దొంగలు అయిపోయి ఎక్కడ ఎట్లా తప్పించుకోవాలి బాగా తెలుసు అయిపోయి. సో ఎక్కడ ఎవరు తప్పించుకున్నా నా దగ్గర జాతకం చూపించుకునేసరికి మొత్తం తెలిసిపోతుంది వాళ్ళు ఏం చేస్తారు.
మీలాంటి వాళ్ళ దగ్గర తప్పించుకోలేరు.
ఎందుకోసం అంటే నా దగ్గర జాతకం చెప్పించుకోవడానికి వచ్చేసరికి ఇట్లా వస్తుంది అనమాట. అట్లా ఇట్లా చూస్తా అనమాట. చూసి అందరిని వెళ్ళిపోమని చెప్తా, పేరెంట్స్ని వెళ్ళిపోమని చెప్తా, ఒక్కోళ్ళని కూర్చోబెట్టి క్లాస్ పీక్తా. నేను చెప్తా వాళ్ళకి, ఇప్పుడు ఈ డిస్కషన్ నీకు నాకు మధ్యనే, I'm like your mirror, okay, నేను నీకు అద్దం లాగా, నాతోటి ఏదన్నా ఓపెన్గా మాట్లాడు, నేను నీకు గైడ్ చేయడానికి ఉన్నా. అండ్ I promise that నేను మీ పేరెంట్స్కి ఏ విషయాలు చెప్పను, నేను ఆ ప్రామిస్ నేను నెరవేర్చుకుంటాను. నేను వాళ్ళ పేరెంట్స్ తోటి ఏవి డిస్కస్ చేయను, నేను నిజంగా చెప్పను.
నిజంగానే చెప్పరా?
ఎందుకోసమంటే ఇంకా వాళ్ళు నా దగ్గర కూడా వాళ్ళు ఓపెన్ అప్ అవ్వకపోతే వాళ్ళ జీవితం స్పాయిల్ అయిపోతుంది కదా.
ఇంకెక్కడ అవుతారు?
నేను వాళ్ళ పేరెంట్స్ కూడా చెప్తా, మీ మీ అమ్మాయి కానీ మీ అబ్బాయి కానీ నాతో ఏదైనా మాట్లాడితే నేను మీతోటి ఎట్టి పరిస్థితుల్లో షేర్ చేసుకోను. మీ అల్టిమేట్ టార్గెట్ ఏంది, మీ అమ్మాయి లేదా మీ అబ్బాయి సంతోషంగా ఉండడం, జీవితంలో బాగుండడం, అదే కదా.
బాగుండాలి.
అది నా బాధ్యత, అది నేను చూసుకుంటా.
రెమెడీస్ ఏమైనా ఉంటే మీ దగ్గర నుంచి డబ్బులు అడుగుతాను, మీ పిల్లల్ని అయితే అడగనులేండి, మీ దగ్గర నుంచి అడుగుతాను. కాకపోతే వాళ్ళ పిల్లలకు మాత్రం కూర్చోబెట్టి కౌన్సిలింగ్ ఇస్తా. భయంకరంగా కౌన్సిలింగ్ ఉంటుంది. కొంతమంది ఏడ్చేస్తారు, వాళ్ళ జీవితంలో జరిగినవన్నీ కూడా నేను ఏదో కెమెరా పెట్టి సినిమా చూసినట్టు చెప్తాను అనమాట వాళ్ళకి. ఇట్లా జరిగింది, జాతకం చూస్తాను, జాతకం చూడగానే మాకు తెలిసిపోతుంది వాళ్ళకి ఏ టైంలో ఏమేం జరిగింది, వాళ్ళ వాళ్ళ ఆలోచన విధానం ఎలా ఉంటుంది అన్నీ తెలిసిపోతాయి మోస్ట్లీ.
జాతకం చూసి.
ఎందుకోసమంటే ఆమె మెడికల్ ఆస్ట్రాలజర్, నాకు చంద్రుడు ఎక్కడున్నాడో తెలిసిపోతే వాళ్ళ మనస్తత్వం ఏందో తెలిసిపోతుంది, వాళ్ళ వీక్నెస్ కూడా తెలిసిపోతాయి నాకు.
ఇటు సైంటిఫిక్గా ఇటు ఆధ్యాత్మికంగా.
సో వాళ్ళకి ఇప్పుడు మోస్ట్ ఆఫ్ the నా దగ్గరికి వాళ్ళ పేరెంట్స్ అందరినీ కన్విన్స్ చేసుకుంటారు అంట, నేను ఎంబీబీఎస్ చేస్తా ఎంబీబీఎస్ చేస్తా అని వస్తారనమాట నా దగ్గరికి. ఇక్కడ బైపీసీకి వస్తారు నా దగ్గరికి వచ్చి నేను వాళ్ళకి మెడికల్గా కొన్ని క్వశ్చన్లు అడుగుతా, తింగరముఖం వేసి కూర్చుంటారు వాళ్ళు. మీరేమి నీట్ ఫాల్ క్వాలిఫై అవుతారు, నేను అడిగిన చిన్న చిన్న వాటికే మీరు ఆన్సర్ ఇవ్వలేకపోతే నీట్ ఏం క్వాలిఫై అవుతారు. సో ఇట్లా ఉంటారనమాట. అంటే నేను అన్ని రకాలుగా టచ్ చేసి ఉంటాను కాబట్టి నా దగ్గర పిల్లలు దొరికిపోతారు తొందరగా. వాళ్ళకి ఇక్కడ దొరికిపోగానే అమ్మో పెద్ద ఒక మంచి గురువు దగ్గరికి వచ్చాము రోజు అని చెప్పి కొంచెం స్టిక్ కూర్చుంటారు. వాళ్ళు నేను చెప్పింది అలా వింటారు. నేను చాలా ఫ్రెండ్లీగా ఉంటాను అనమాట వాళ్ళతోటి. వాళ్ళు ఈ గురూజీ మన గురూజీతో మనం ఏదైనా షేర్ చేసుకోవచ్చు అని షేర్ చేసుకుంటే వాళ్ళకి నేను గైడ్ చేస్తాను. అట్లా ఇప్పటి వరకు నా చేతిలో సక్సెస్ అయ్యి దాదాపు ఇప్పటికి నాకు ఒక రెండు వందల మంది పిల్లలు ఉంటారు నా దగ్గర. అమెరికాకి వెళ్ళిపోయి అక్కడ వెళ్ళిపోయి ఇక్కడ వెళ్ళిపోయి బాగుంటారు, చాలా బాగుంటారు. వాళ్ళ పేరెంట్స్కి చెల్లిన అన్ని విషయాలు నాకు తెలుసు. వాళ్ళ పేరెంట్స్ అడుగుతారు, గురుగారు ఏదన్నది మీకే చెప్తానంటుంది, మాతో ఏం చెప్పనంటుంది, మీరే మాట్లాడండి, ఇప్పుడు దానికి పెళ్లి చేయాలా వద్దా నాకు అర్థం కావట్లేదని. నాకు ఆల్రెడీ తెలుసు వాళ్ళకి లవర్ ఉన్నాడు అని చెప్పి.
అయ్యో, చెప్పారు కదా, ప్రామిస్ చేశారుగా.
కానీ నేను వీళ్ళకి చెప్పలేదు, నేను ప్రామిస్ చేశాను కాబట్టి. సో అటు ఇటు సెట్ చేసి వాళ్ళ లైఫ్ సెట్ చేసి ఉద్యోగంలో సెట్ చేసి ఒక ఫైన్ డే ఇప్పుడు మీ పేరెంట్స్కి నువ్వు చెప్పు, తర్వాత వాళ్ళు నా దగ్గరికి నన్ను అడుగుతారు, అప్పుడు నేను పెళ్లి చేయమని నేను చెప్తాను అని చెప్పి చెప్తే వాళ్ళు లైఫ్ సెటిల్ అయ్యారు. నేను ఇచ్చిన గైడ్ లైన్స్ తోటి వాళ్ళ లైఫ్ సెటిల్ అయిపోయారు, ఇద్దరికి ఉద్యోగాలు వచ్చాయి. అప్పుడు వాళ్ళ పేరెంట్స్కి చెప్పారు.
అంటే పేరెంట్స్ బాధ్యత మీరు తీసుకుంటున్నారు ఇక్కడ,
అంటే పేరెంట్స్ బాధ్యతను కాదు,
అంటే ఇంచుమించు అప్పటి నుంచి గైడ్ చేసి మోస్ట్లీ
మోస్ట్లీ వాళ్ళకి మేలు చేయడం ఎక్కడి నుంచి అసలు చెప్పాలంటే వాళ్ళ అమ్మాయికి అప్పటికే మ్యారేజ్ అయిపోయినట్టే వాళ్ళకి. సో వాళ్ళు ఆల్రెడీ అక్కడ లీవింగ్లో ఉన్నారు.
వీళ్ళకి తెలియదు.
ఇప్పుడు నేను వాళ్ళ పేరెంట్స్కి చెప్పలేను, వాళ్ళిద్దరు విడిపోమని చెప్పలేను. సో ఇప్పుడు చేయాల్సింది ఏంటంటే వాళ్ళని కెరియర్లో సెటిల్ చేస్తే సరిపోతుంది. ఇద్దరు కెరియర్లో సెటిల్ అయిపోయారు. ఆ తర్వాత నన్ను అడిగారు, ఈ సంబంధం చేసుకోవచ్చానండి, ఇట్లా మా అమ్మాయి చేసిందట, ప్రేమించిందట అన్నది అడిగితే నేను చూసి
సరే, అప్పుడు మీకు నవ్వు రాదా?
సీరియస్ సీరియస్ అట్లా సీరియస్ ఉండాలి, సరే పెళ్లి చేసేయండి, ముహూర్తం పెట్టిస్తానని చెప్పి ముహూర్తంకి పెళ్లి చేసేయడం అన్నమాట.
నేనే దీనికి కర్త కర్మ క్రియ లాస్ట్కి నన్నే అడుగుతున్నారా అనిపిస్తుంది కదా.
ఉంటుంది అట్లా. అట్లా చాలా మంది జీవితాల లోపల నేను గైడ్ లైన్స్ ఇచ్చిన అవకాశాలు ఉన్నాయి. కొంతమందికి నేను చెప్పాను బ్రేకప్ చెప్పామమ్మా కరెక్ట్ కాదు అని చెప్పాను. వాళ్ళు బ్రేకప్ చెప్పేసుకొని వాళ్ళు మళ్ళీ కొత్త లైఫ్ స్టార్ట్ చేసిన వాళ్ళు ఉన్నారు. ఇట్లా ఇంకో ఒక ఒక అబ్బాయి ఉండే, అబ్బాయి మన సిద్దిపేట అబ్బాయి అనమాట. అబ్బాయి చాలా మంచి అబ్బాయి. అతను ఒక అమ్మాయిని చాలా సీరియస్గా లవ్ చేశాడు అనమాట.
ఆ అమ్మాయి అసలు వీడిని రికగ్నైజే చేయదు, వీడి లవ్ను అసలు యాక్సెప్ట్ చేయదు. వీడి పిల్లాడు కొంచెం నల్లగా ఉంటాడు కానీ మంచి పిల్లవాడు, కోమటి పిల్లగాడు నల్ల పిల్లగాడు అని ఆ అమ్మాయి పట్టించుకోలేదు. నా దగ్గరికి వచ్చాడు. వాడి జాతకం చూసా, వాడి జాతకం అద్భుతమైన రాజయోగం ఉంది. వాడు సంవత్సరానికి మూడు కోట్లు ఐదు కోట్లు సంపాదించే జాతకం వాడిది. నేను వాడికి ఒకటే చెప్పా, నువ్వు ఇప్పుడు జీ నీకు అమ్మాయి కావాలా అని అడిగా. కావాలి అన్నాడు. అయితే ఇప్పుడు ఆ అమ్మాయి అమెరికాకి వెళ్తుంది, అమ్మాయికి అమెరికాకి వెళ్ళే యోగం ఉంది, నువ్వు కూడా అమెరికాకి వెళ్ళాలి కదా అన్నాను. అరే ఎంత గురూజీ అన్నాడు. అయితే నువ్వు జిఆర్ఈ టోఫెల్ ప్రిపేర్గా జిఆర్ఈ రాయు, అమెరికాకి అప్లై చేయను. స్టూడెంట్ వీసా అప్లై చేసిండు, జిఆర్ఈ ఫస్ట్లోనే క్వాలిఫై అయిపోయిండు. ఆ అమ్మాయి క్వాలిఫై కావాలి కానీ వీడు క్వాలిఫై అయ్యిండు.
ఓకే.
గతం వీడు యూఎస్కి వెళ్ళిపోయిండు. గురుగారు ఆ అమ్మాయి ఇంకా రాలేదని అంటే నేను నేను వచ్చినట్టు చేస్తా వచ్చినట్టు చేస్తా అని చెప్పా. సరే ఆ అమ్మాయి కూడా క్వాలిఫై అయింది, ఆ అమ్మాయి కూడా అక్కడికి వెళ్ళింది. కానీ అమ్మాయి అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా వీడిని రికగ్నైజ్ చేయలేదు, ఇంకా టెక్ తోటే ఉందన్నమాట. నేను వాడికి చెప్పాను, నువ్వేం కంగారు పడకు, నేను చెప్పినట్టుగాను నువ్వు ఇది కోర్స్ కంప్లీట్ చేసుకోనంటే ఎంఎస్ కోర్స్ కంప్లీట్ చేశాడు. వాడు డిప్రెషన్ ఉన్నప్పుడల్లా నాకు ఫోన్ చేయడం, నేను వాడితో అర్ధగంట మాట్లాడడం. అంత అయిపోయిన తర్వాత వాడికి రెమెడీ చేయించాను. అంటే కరెక్ట్ టైంకి రెమెడీ చేయాలి, ఎప్పుడు పడితే అప్పుడు చేపించకూడదు.
రెమెడీస్ కూడా. ఓకే,
ఎప్పుడు పడితే అప్పుడు చేపించకూడదు. మనకి ఎప్పుడైతే మనకి రైలు ప్లాట్ఫారం మీదకి వస్తుందో అప్పుడు మనం టికెట్ తీసుకుని వెళ్ళి ప్లాట్ఫామ్ మీద కూర్చోవాలి.
అవసరం. ఓకే.
ఎప్పుడో ఐదేళ్ల తర్వాత ట్రైన్ వస్తుందంటే ఇప్పటి నుంచి ప్లాట్ఫామ్ మీద కూర్చొని ఏం చేస్తాం, వేస్ట్ కదా. అట్లా రెమెడీస్ చేయకూడదు.
ఎస్. ఓకే.
సో వాడు కరెక్ట్ టైంకి రెమెడీ చేయించాను. ఆ అమ్మాయిని మించిన అందగత్తె, ఆ అమ్మాయిని మించిన ఆస్తి పర్రాలు, వాళ్ళ పేరెంట్స్కి వీళ్ళ పేరెంట్స్కి ఒక పెళ్లిలో పరిచయం ఏర్పడింది. సో ఆ పరిచయం నేనే చెప్పించాను అండి, పరిచయం ఏర్పడింది. ఈ అమ్మాయిని పెళ్లి చేసుకోరని చెప్పాను నేను. మరి ఆ అమ్మాయి అంటే, నువ్వు ఆ అమ్మాయికి లవ్ ప్రపోజ్ చెప్పావు, ఆ అమ్మాయి ఎప్పుడైనా యాక్సెప్ట్ చేసిందా అని అంటే, లేదు గురూజీ. యాక్సెప్ట్ చేయకపోతే నీకెందుకు వదిలేసి ఈ అమ్మాయిని పెళ్లి చేసుకో, నేను చెప్తున్నా కదా అంటే ఈ అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. మంచిగా ఒక కూతురు పుట్టింది, మంచిగా సెటిల్ అయిపోయాడు. వీడి ప్రేమను కాదన్నందుకో ఏమో తెలియదు కానీ ఆ అమ్మాయికి రెండు బ్రేకప్లు, ఒక ఎదవని పెళ్లి చేసుకుంది లాస్ట్కి.
లాస్ట్కి
సో నేను వాడికి మొదటి నుంచి సరిగ్గా గైడ్లైన్స్ ఇవ్వకపోతే వాడు ఆ ప్రేమలో ఆ డిప్రెషన్లో వాడు ఎక్కడికో వెళ్ళిపోయేటోడు.
ఎక్కడికి వెళ్ళిపోయి
వాడికి కెరియర్ అనే ఒక బెల్లం పెట్టా అనమాట. సో ఆ ఆశతోటి వాడు బాగున్నాడు. అందుకోసమని నేను క్లయింట్స్ మీ అందరు కూడా చెప్పేది ఏంటంటే, మీ పిల్లలు ఎవరైనా ఉంటే, ఎందుకోసమంటే మీ పిల్లల భవిష్యత్తు మీ భవిష్యత్తు.
అంతే.
వాళ్ళు సంతోషంగా లేకపోతే మీరు సంతోషంగా ఉండరు. ఇప్పుడు ఎట్లా టెన్త్ ఇప్పుడు మార్చ్ అయిపోతుంది, మార్చ్ అయిపోగానే టెన్త్ ఎగ్జామ్ అయిపోతుంది. టెన్త్ ఎగ్జామ్ అయిపోగానే నా దగ్గర ఎట్లా క్రౌడ్ ఉంటుంది. నా దగ్గర మే జూన్ జూలై మొత్తం కూడా నాది ఫుల్ క్రౌడ్, నా ఆఫీస్ అంతా. నాకు అది దాన్ని ఏమంటారు, సీజన్ అంటారు అనమాట. మాకు మాకు అది సీజన్ టైం అనమాట.
సమ్మర్ సీజన్ సార్.
సమ్మర్లో మొత్తం వచ్చేస్తారు నా దగ్గరికి. ఎందుకోసం అంటే సమ్మర్లో పిల్లలు దొరికిపోతారు, పిల్లలకి ఎడ్యుకేషన్ అయిపోతుంది, నెక్స్ట్ ఏం చేయాలి, ఇంటర్ తర్వాత ఏం చేయాలి, BTech చేయాలా లేకపోతే ఎక్కడ తీసుకెళ్ళాలి, ఇవన్నీ కన్ఫ్యూషన్స్ అనమాట.
టెన్త్ అయిపోతుంది కదా, నెక్స్ట్ ఏం, what next?
మెయిన్ కెరియర్ ఆస్ట్రాలజీ రిలవెంట్ చాలా మంది వస్తారు నా దగ్గరికి సమ్మర్ తర్వాత.
కెరీర్ పరంగా. ఉమ్,
మార్చ్ తర్వాత ఏప్రిల్, మే, జూన్, జూలై ఈ నాలుగు నెలలు ఇదే.
ఉమ్, ఉమ్,
తర్వాత ఇంకా శ్రావణ మాసం వచ్చిందంటే పెళ్లి ముహూర్తాలు ఇవి ఉంటాయి. ఇంకా ఇంకా భాద్రపద మాసం వచ్చిందంటే నేను బిజీ, ఏది ధనత్రయోదశి కోసం బిజీ ఉంటా.
ఉమ్,
ఇంకా భాద్రపద మాసము, కార్తీక ఆశ్వీజ మాసము ధనత్రయోదశి ఈవెంట్ బిజీ.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇంకా కార్తీక మాసం, మార్గశిర మాసం ఓన్లీ రెమెడీసే ఉంటాయి.
ఉమ్,
ఎందుకోసం అంటే నా జీవితంలో నేను రెమెడీస్ ఎప్పుడైనా చేపిస్తాను అని అంటే ఎక్కువగా కార్తీక మాసం, మార్గశీర్ష మాసంలోనే రెమెడీస్ చేపిస్తాను.
ఉమ్,
ఎందుకోసం అంటే ఇది ప్రధాన కాలం, ఆధాన కాలం, ప్రధాన కాలం అని ఉంటుంది.
ఉమ్,
ప్రధాన కాలం అంటే దక్షిణాయనం, అంటే ఎనర్జీ ఇచ్చే టైం.
ఉమ్, ఉమ్.
ఎనర్జీ తీసుకునే టైము ఉత్తరాయణం.
ఓకే
సో ఇప్పుడు అన్ని ప్రెడిక్షన్స్ ఉంటాయి, ఇప్పుడు అన్ని ఆస్ట్రాలజీ ప్రెడిక్షన్స్ ఉంటాయి, అందరికీ రెమెడీస్ రాసి పెట్టుకుంటాను అనమాట.
ఓకే.
కార్తీక మాసం, మార్గశీర్ష మాసం కంటిన్యూ ఇంకా పరిహార పూజలో ఉంటాయి అనమాట.
ఉమ్,
ఇక మళ్ళీ జనవరి వచ్చిందంటే మళ్ళీ కొత్త జాతకాలు, సంక్రాంతి, ఇంకా ఉగాది పంచాంగము ఇవే ఉంటాయి ఇంకా.
ఉమ్.
సో ఇట్లా రెగ్యులర్ జాతకాలు ఉంటాయి.
ఇప్పుడు బిజీనే.
ఎప్పుడు మనం ట్వంటీ ఫోర్ బై సెవెన్ నాకు హైదరాబాద్లో అపాయింట్మెంట్స్ ఉంటాయి, బెంగళూరులో అపాయింట్మెంట్స్ ఉంటాయి, ఢిల్లీలో ఉంటాయి.
Twenty four.
అప్పుడప్పుడు ముంబైకి వెళ్తా. Mumbai only H N I clients, one lakh payment చేస్తేనే ముంబై.
Okay. One lakh.
Mumbai ముంబైకి పోతే only one lakh. Delhi, Mumbai one lakh clients, Hyderabad, Bengaluru twenty five thousand clients.
Okay.
అది ఢిల్లీలో వెళ్తే నాకు తెలిసిన ఎంపీ గారు ఉన్నారు, రాజ్యసభ సభ్యులు, నేను ఆయన ఆయన దగ్గరనే ఉండిపోతాను. నేను అందరూ సంసద్ భవన్కే వచ్చి అక్కడనే చెప్పించుకొని వెళ్తారు నా దగ్గర.
Okay.
సో నేను ఉండేది రాజ్మార్గ్ అని ఉంటుంది కదా, అక్కడ మన పార్లమెంట్ దగ్గరనే ఉంటాను నేను. ఢిల్లీ వెళ్ళినా ఢిల్లీ వెళ్తే హోటల్లో గీటల్లో ఉండడం ఉండదు.
Okay. Highest paid astrologer
<laughs> అది
in world అనొచ్చా sir? Highest paid astrologer.
in the world చాలా గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారండి. నాకు తెలిసిన ఆశీష్ మెహతా అని ఒక మంచి ఆస్ట్రాలజర్ ఉన్నారు, is the best astrologer. ఆయన నా దగ్గరికి ఆస్ట్రాలజర్సే చెప్పించుకోవడానికి వస్తారు.
మీరు అంత కాన్ఫిడెంట్గా హైయెస్ట్ పెయిడ్ అని చెప్పడం కూడా మీ కాంప్రమైజ్ అవ్వకుండా మీరు చూస్ చేసుకున్నారు కాబట్టి కదా సార్?
అంతే.
ప్రతిదీ కూడా మీరు నేర్చుకున్నది కానీ ఉంది కానీ.
అది కూడా నాకు ఒక మేడం వల్ల జరిగింది.
ఉమ్,
నేను విద్యానగర్లో ఆస్ట్రాలజీ చెప్పేటప్పుడు, నేను ఆస్ట్రాలజీ ప్రెడిక్షన్ చెప్పేటప్పుడు ఒక మేడం వచ్చారు, జాతకం చెప్పించుకున్నారు.
ఉమ్, ఉమ్.
ఆవిడ ప్రొఫెసర్ అనమాట, ఉస్మానియా ప్రొఫెసర్. జాతకం చెప్పించుకున్న తర్వాత మీరు ఇంత బాగా చెప్తున్నారు, మీరు ఫీజు ఎందుకు ఇంత తక్కువ తీసుకుంటున్నారు అని అడిగింది ఫస్ట్ టైం.
ఓకే.
నేను త్రీ థౌజండ్ కదండి తీసుకునేది అని అంటే మేడం అన్నారు, లేదండి మీ దాంట్లో కనీసం టెన్ పర్సెంట్ కూడా చెప్పలేదు.
అప్పుడు త్రీ థౌజండ్ సార్ అప్పటికి? ఓకే. ఉమ్,
టెన్ సికింద్రాబాద్లో ఒక ఆస్ట్రాలజర్ ఉన్నారు, ఆయన పదకొండు వేలు తీసుకుంటారు.
ఉమ్, ఉమ్,
మీరు ఎప్పుడైతే మీ విలువ మీకు తెలియకపోతే ఇంకెవరికి తెలియాలండి?
ఉమ్,
మిమ్మల్ని మీరు గొప్పగా ఊహించుకుంటేనే, మిమ్మల్ని మీరు ఒక గొప్ప స్థాయిలో పెట్టుకుంటేనే, మీ ప్రైస్ని మీరు మీ బ్రాండ్ని క్రియేట్ చేసుకుంటేనే మీ మిమ్మల్ని జనాలు గౌరవిస్తారు.
ఉమ్,
మీరు మూడు వేలు తీసుకుంటున్నారంటే మీకు మామూలు వాళ్ళకి పెద్ద తేడా ఏంటండి, you think about it అని చెప్పి మేడం చెప్పారు.
ఉమ్, ఉమ్,
నేను ఆ ప్రొఫెసర్కి ఇప్పటికీ కృతజ్ఞుడిని.
మిమ్మల్ని మోటివేషన్ చేస్తారంటే మేడం గ్రేట్.
అంటే మన లైఫ్లో అప్పుడప్పుడు కొంతమంది అట్లాంటి వ్యక్తులు వస్తూ ఉంటారు. నాకు నా జీవితంలో నేను ఏంటంటే I learn from every one. నేను చిన్న పిల్లల దగ్గర నుంచి కూడా నేర్చుకుంటా, ప్రతి ఒక్కళ్ళ దగ్గర నేర్చుకుంటాను నేను. ప్రతి ఒక్క నీ లోపల మంచి ఏముంది నేర్చుకుంటాను నేను. సో వాళ్ళ దగ్గర నేర్చుకున్న తర్వాత నాకు అర్థమైంది అనమాట, ఎస్ I would, నేను కన్సల్టేషన్ ఫీజు పెంచాలి. అప్పుడు పదకొండు వేలు పెట్టా. పదకొండు వేలు పెట్టిన తర్వాత కూడా నా దగ్గరికి అపాయింట్మెంట్స్ బాగానే వచ్చాయి నాకు. నాకు అనిపించింది ఎస్ నా వర్త్ నేను చూపించుకోవాలి. నేను కన్సల్టేషన్ ఫీజు తక్కువ పెట్టాను అంటే నాకెందుకో నచ్చలేదు. అంతే, బ్రాండ్ బ్రాండే. నేనేం గొప్పవాడిని నేను ఎప్పుడు చెప్పుకోను. నా జీవితంలో నాకు కొన్ని తప్పులు ఉన్నాయి, నేను కొన్ని తప్పులు చేసిన వ్యక్తినే, నేనేం మహానుభావుని ఎప్పుడు అనుకోను.
చెప్పారుగా ఇప్పుడు మీ స్ట్రగుల్స్ అన్ని, నేను పైనుంచి కింద మీద పడి వచ్చాను.
జీవితంలో ప్రతి ఒక్క మనిషి గొప్ప మనిషి. మీరు తరచి తరచి చూస్తే ఆ మనిషిలో తప్పులు కూడా కనిపిస్తాయి. అంటే లైఫ్లో బ్యాలెన్స్గా ముందుకెళ్ళాలి. ఇప్పుడు ఉదాహరణకి మనం మామిడి పండు తింటున్నాం, మామిడి పండు ఫలితం, అది ఫలితాన్ని మనం ఎంజాయ్ చేస్తున్నాం. అసలు ఈ మామిడి పండు వేరు చూడండి ఎట్లా ఉన్నాయి, అంత ఏం బాగలేదు, అంత పెంట వేస్తే మామిడి మామిడి చెట్టు పెరిగింది అని అంటే అది రాంగ్ కదా.
రాంగ్.
నువ్వు మామిడి చెట్టు మొదలు నీకు అనవసరం, ఫలితం ఇచ్చిందా లేదా. అట్లాగే గొప్ప గొప్ప వాళ్ళు మహానుభావులు చాలామంది వాళ్ళ జీవితంలో చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేశారు. బట్ అల్టిమేట్గా వాళ్ళ జీవితంలో వాళ్ళు తెలుసుకున్న జీవిత సత్యాన్ని మనకేం తెలియజేశారు, మనం దాన్ని తీసుకున్నామా, మనం ముందుకెళ్ళామా, అది చాలు మనకి.
ఇలా అంతే.
జీవితంలో ప్రతి ఒక్కళ్ళ జీవితాల్ని వాళ్ళ పర్సనల్ లైఫ్ని తవ్వి చూడడము it's absolutely wrong అది.
రాంగ్.
అందుకోసమే నేను ఎప్పుడు కూడా, నాకు చాలామంది అడిగారు సినిమా వాళ్ళ జాతకాలు చెప్పండి, పలానా వాళ్ళు ఎట్లుంటారు వీళ్ళు ఎట్లుంటారని. I never interact with personal things ఎప్పుడు కూడా.
మీరు ఎప్పుడూ చెప్పలేదు ఎవరు పర్సనల్స్.
ఎవరి వాళ్ళ పిల్లలు పుట్టకపోతే మనకెందుకు, వాళ్ళ పెళ్లి కాకపోతే మనకెందుకు, అది వాళ్ళ వ్యక్తిగత జీవితం.
ఎస్ సార్, ఎవరు వ్యక్తిగత జీవితం వాళ్ళది, మనకు అనవసరం.
వాళ్ళు ప్రొఫెషనల్గా బాగున్నారా, ప్రొఫెషనల్గా మంచిగా ఉండారా, మంచిగా ఉండాలని మనం బ్లెస్సింగ్ చేయాలి.
అంతే.
కానీ ఒకళ్ళ వ్యక్తిగత జీవితాన్ని ఎప్పుడు కూడా మనం బయట పెట్టకూడదు. నా దగ్గరికి చాలామంది ఇదే రూమ్లోకి వచ్చి మంచి మంచి హీరోయిన్స్ కూడా చెప్తున్నాను, ఇక్కడ వచ్చి కూర్చొని ఇక్కడ ఏడుస్తారు.
తొంగి చూడకూడదు కూడా.
నా దగ్గర టిష్యూ పేపర్లు కూడా ఉంటాయి, ఏడుస్తారు ఇక్కడ. బయట మాత్రం గంభీరంగా కనిపిస్తారు, నవ్వుతూ కనిపిస్తారు. ఇండస్ట్రీలో ఉండేవాళ్ళు ఇక్కడ వచ్చి ఏడుస్తారు. ఎంతోమంది సింగర్స్ ఏడ్చారు, యాక్ట్రెస్ వచ్చి ఏడ్చారు, హీరోలు కూడా వచ్చి ఏడ్చారు. బాధపడతారు, ఇక్కడ కళ్ళు నీళ్ళు పెట్టుకుంటారు, ఏంటి గురు ఎంత కష్టపడుతున్నా నాకు ఇది దొరకకపోవడం ఏంటి, ఇట్లా కళ్ళ నీళ్ళు చెమగలుగుతాయి అన్నమాట వాళ్ళకి. సరే అని ఓపికగా మాట్లాడుతూ ఉంటాను అనమాట. ఈవెన్ మంచి మంచి రేంజ్ క్యా ఉన్న ఐఏఎస్లు కానీ ఐపీఎస్లు కానీ చాలామంది వస్తారు నా దగ్గరికి. ఒక ఐఏఎస్ ఆఫీసర్ వచ్చి నేను ఎందుకు క్వాలిఫై అవ్వలేకపోతున్నానంటే ఆమెకి రెమెడీ చేపిస్తే she has qualified now. Remedy చేస్తే మంచి క్వాలిఫై. ఇప్పుడు వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు ఐఏఎస్ ఆఫీసర్లు.
ఓకే.
ఇట్లా ఉన్నారు, చాలామంది ఉన్నారు. ఏదైనా ఇక్కడ గుర్తుపెట్టుకోండి, జీవితంలో అన్ని చిన్న చిన్న మార్పులే.
చిన్న లైట్ మార్పు చేస్తే జీవితం సెట్ అయిపోతుంది అంతే.
అద్భుతం.
చిన్న మార్పులు అంతే,
ఇంకా ఐడియా జీవితాన్ని మార్చేస్తుంది అన్నట్టు.
అంతే. చిన్న కౌన్సిలింగ్, చిన్న మార్పు, చిన్న ఆలోచన విధానం మార్పు, లైఫ్ స్టైల్ చేంజ్ చేయడము అంతే.
చిన్న చిన్న, అవును.
చూడండి, మనకి సక్సెస్ అయిన పీపుల్కి కొంచెమే తేడా, పెద్దగా ఏం లేదు. ఇప్పుడు ప్రభాస్ అంత గొప్పవాడు అయ్యాడు అంటే he has his dedication. అతని అతని పని పట్ల అతనికి డెడికేషన్ ఉంది కాబట్టి అతను గొప్పవాడైపోయాడు.
Dedication.
డెడికేషన్ ఎక్కడ చూపించాలో అక్కడ చూపించాడు. అతను స్టార్డమ్ అక్కడ చూపించాలనుకున్నాడు, చూపించాడు. సో నీ డెడికేషన్ నువ్వు ఎక్కడ చూపించాలి, నువ్వు ఎక్కడ ఫోకస్ చేయాలనేది నీకు కరెక్ట్గా తెలిస్తే ఆ ఫోకస్ చేయడానికి నీ లైఫ్ స్టైల్ ఎలా డిజైన్ చేసుకోవాలి and when you should focus అనేది కూడా ఇంపార్టెంట్. ఎప్పుడు పడితే అప్పుడు ఫోకస్ పెడితే కూడా no value.
Hard work అంటే స్మార్ట్ వర్క్ కూడా చేయాలి.
Yes yes smart hard work with smart thinking may create success. Only hard work, only smart work never give success.
Okay sir, అయితే పెళ్లి కాబోయే వాళ్ళందరికీ మీరే మంచి సజెషన్ కానీ లైఫ్ కోచ్లా మంచి కెరీర్ ప్లానింగ్ కానీ ఇస్తూ ఉంటారు. అయితే ఎవరు పెళ్లి కావాల్సిన వాళ్ళైనా మిమ్మల్ని అప్రోచ్ అవ్వచ్చు. అంటే ఎలాంటి సంబంధం ఉంటుంది, మ్యారేజ్ అయినాక ఎలా ఉంటుంది, ఎవ్రీథింగ్ మీరు చెప్తారు.
Only marriage కాదు, ఓన్లీ మ్యారేజ్ కాదు, టెన్త్ క్లాస్ పాస్ అయ్యారు అంటే వచ్చేయాలి నా దగ్గరికి.
కెరీర్
టెన్త్ అయిపోయింది, ఒకరు రాలేదు, ఇంటర్మీడియట్ అయిపోయిందంటే వచ్చేయండి, లేదా డిగ్రీ అయిపోయిందంటే వచ్చేయండి.
టెన్త్ క్లాస్ పాస్ అయ్యారంటే
మధ్యలో రాకండి, మధ్యలో వస్తే వేస్ట్. మధ్యలో వస్తే నేను ఏం చెప్పలేను.
ఫ్యూచర్ ప్లానింగ్.
నేను డిగ్రీ అయిపోయిన తర్వాత అంటే నా దగ్గరికి వస్తే లైక్ టేక్ ఆఫ్ తీసుకునేటట్టు ఉండాలి. మధ్యలో వచ్చినప్పుడు నేను ఎట్లా టేక్ ఆఫ్ తీసుకుని నేను ఎట్లా ఏం చేయాలి? టేక్ ఆఫ్ తీసుకునేటట్టు ఉంటేనే రండి.
అవును, స్టార్టింగ్ నుంచి అయితే ఒక ప్లానింగ్ ఉంటుంది, step by step.
tenth తర్వాత అయినా రావాలి, ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత అయినా రావాలి, లేకపోతే డిగ్రీ కంప్లీట్ అయిన తర్వాత అయినా రావాలి. ఇంటర్మీడియట్ మధ్యలో ఫస్ట్ ఇయర్లో రాకండి, టెన్త్ చదివేటప్పుడు రాకండి. ఓకే, కొంచెము ఏదైనా వీళ్ళ గురించి ఏదైనా డౌట్ఫుల్గా ఉంది అని అంటే అప్పుడు రండి.
Okay
అంటే మ్యారేజ్ రిలవెంట్ ఏదైనా డౌట్ఫుల్ ఉంది అని అంటే, మీ పిల్లలు ఏమైనా దారి తప్పుతున్నారా, వాళ్ళని ఎట్లా సెట్ చేయాలి అనుకుంటే రావచ్చు, అది నేను గైడ్ చేస్తాను నేను.
okay career counselling, life coach, <laughs> everything. అంటే మన లైఫ్ టెన్త్ అయిపోయాక మన లైఫ్ ప్లానింగ్ ఏంటి అనేది మొత్తం ఎవ్రీథింగ్ సెట్ చేసేస్తారు కదా సార్ మీరు సింపుల్గా.
సింపుల్ అండి. జ్యోతిష్యం అంటే ఏంటి? జ్యోతి అంటే కాంతి.
జ్యోతి, కాంతి.
ఇప్పుడు ఉదాహరణకి సూర్యుడు వచ్చాడు. సూర్యుడు అందరికీ అన్ని రకాలుగా వెలిగిస్తాడు, మంచోడికి చెడ్డోడికి అందరికీ ఇస్తాడు.
అవును.
సో జ్యోతిష్యం కూడా అందరికీ ఇవ్వాల్సిందే. నా దగ్గరికి ముస్లిమ్స్ వస్తారు, క్రిస్టియన్స్ వస్తారు, జైన్స్ వస్తారు, మార్వాడీస్ వస్తారు, సింధీస్ వస్తారు, అందరూ వస్తారు. నా దగ్గర నాకు సూరత్లో క్లయింట్స్ ఉన్నారు, ఇక్కడ ముంబైలో క్లయింట్స్ ఉంటారు, ఔరంగాబాద్లో క్లయింట్స్, గోవాలో ఉన్నారు క్లయింట్స్, ఇటు బెంగాల్లో ఉన్నారు,
లే ఏ ఏరియాలో లేరో అది చెప్పండి సార్ మీ క్లయింట్స్.
ఇంకా రాజస్థాన్లో కూడా ఉన్నారు. ఇంకా ఒక్కటి గౌహతిలో లేరు అంతే. ఇంకా అస్సాంలో ఇంకా క్లయింట్స్ కాలేదు ఇంకా.
అదొకటి బ్యాలెన్స్ ఉందా?
అస్సాం ఒక్కటి మిగిలిపోయింది. అస్సాము, అరుణాచల్ ప్రదేశ్ ఇంకా అటు పోలే, అక్కడ దాకా పోలే మనది.
అన్నీ ఒక దగ్గర దొరికేస్తున్నాయి అన్నప్పుడు ఖచ్చితంగా వచ్చేస్తారు కదా.
వస్తారు వస్తారు మోస్ట్లీ వస్తారు చాలా.
కెరీర్ కౌన్సిలింగ్, జాతకము, జాబు, మ్యారేజ్, ఎవ్రీథింగ్.
బట్ ఇవన్నిటికంటే మెయిన్ సార్ నాకు బాగా నచ్చింది ఏంటంటే మన థింకింగ్, మన మెచ్యూరిటీ, మనకి అంటే మనకి ఏది కావాలో మనకి ఫస్ట్ తెలిస్తే చాలా ఈజీ అయిపోతుంది.
ఇంకా కన్ కన్నడ వీడియోలు చేయాలి.
పాజిటివిటీ దేన్ని ఎంతవరకు తీసుకోవాలి, డౌన్ టు ఎర్త్
మనకి ఎవరి జీవితంలోనైనా ఒక గురువు కావాలండి, ఒక మంచి గురువు కావాలి, మనల్ని గైడ్ చేసే గురువు కావాలి.
ఖచ్చితంగా కావాలి.
ఆయనకు అన్నీ తెలిసి ఉండాలి, అన్నీ తెలిసి ఉండాలి, ఆయన చాలా మెచ్యూర్డ్ అయ్యి ఉండాలి.
ఆయనకన్నీ తెలుసు ఉండాలి, ఉండాలి
అలాంటి వ్యక్తి ఒకరు ఒక్కో ఒక వ్యక్తి ఉంటే చాలు, వెయ్యి మందికి ఒక వ్యక్తి చాలు.
ఒక వ్యక్తి ఉంటే
ఇప్పుడు ఉదాహరణకి అర్జునుడు అర్జునుడు కానీ పాండవులు కానీ లైఫ్లో సక్సెస్ అవ్వడానికి కారణం ఎవరు? కృష్ణుడు ఎప్పుడు వాళ్ళకి తోడుగున్నాడు. కృష్ణుడికి కూడా ఒక గురువు ఉన్నాడు, ఆయనకు కూడా గర్గ మహర్షి గురువు ఉన్నాడు. వేదవ్యాసుల వారికి కూడా ఒక గురువు ఉన్నాడు, పరాశర మహర్షి. ఇలా భగవంతుడు అవతారం ఎత్తినా సరే ఆయన గురువుని పెట్టుకున్నాడు, వశిష్ఠుడిని. రాముడు అవతారం ఎత్తినా వశిష్ఠుడిని గురువు పెట్టుకున్నాడు. ఎవరికైనా సరే జీవితంలో ఒక గురువు కావాలి, మనసు విప్పి మాట్లాడుకోగలగాలి, బాధ అని చెప్పుకోగలగాలి.
అన్నీ చెప్పుకోగలగాలి.
నా దగ్గరికి చాలా మంది వస్తారు, మీరు నేను అందుకోసమే నేను నైట్ పడుకోను. నేను చాలా మంది తెలియదు నైట్ అంతా గురుగారు ఏం చేస్తారని చెప్పి చాలా మంది అనుకుంటారు. నేను నైట్ పడుకునేసరికి ఆల్మోస్ట్ పన్నెండున్నర ఒకటి రెండు అవుతుంది నాకు. మెయిన్గా సినిమా వాళ్ళు నాకు రాత్రిపూట వచ్చి కూర్చుంటారు ఇక్కడ, పెద్ద పెద్ద హీరోలు వస్తారు, లేదంటే నా కారు పంపిస్తారు, వెళ్ళి వాళ్ళ ఇంట్లో కూర్చుంటాను, అందరినీ పంపించేస్తారు, ఇంకా ఎవరు ఉండరు అక్కడ, మేము మాత్రమే టెరెస్ మీద కూర్చొని ఉంటాము.
మొత్తం ఓపెన్ అయిపోతారు మీ దగ్గర.
అది కూడా నా ముందు ఒక హీరో అయితే ఉన్నారు, ఆయన మందు అవుతాడు. ఆయన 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 గురుగారు సారీ గురుగారు, నా బాధ బయటికి వెళ్ళాలంటే నాకు ఇది లోపల పడాలి అని చెప్పి ఆయన మందు అవుతూ మాట్లాడతారు అనమాట.
మీరు ఇప్పుడు ఓకే అంటారా?
అంటే మనం ఆయన అంత పెద్ద హీరో, మనం అట్లా అనకూడదు కదా. సో ఉంటారు చాలా. ఆయన భగవద్గీత బాగా చెప్తారు, పొద్దున్న లేస్తే భగవద్గీత బాగా చెప్తారు, కానీ రాత్రి అయితే మాత్రం అదొక అంటే వాళ్ళకి జరిగినవి అవి ఇవి అన్నీ పోవాలి అని అంటే పడాల్సిందే, లోపల పడితే బయటకు పడుతుంది అనమాట.
వీక్నెస్.
అంటే కొంచెం తాగుతారు లైట్గా అప్పుడప్పుడు. ఇంకొక హీరో గారు ఉన్నారు, ఆయన నాతో ఇక్కడ మాట్లాడారు, ఆయన స్పెషల్ ఫ్లైట్ చేస్తారు, ఫ్లైట్లో మేము ముంబై వెళ్తాము, ముంబైలో మాట్లాడతాం అనమాట. ఇక్కడ మాట్లాడరు ఆయన, ముంబైలో కలుస్తాను. సో ఇటు నడుస్తూ ఉంటుంది. ఒక డైరెక్టర్, సినిమా డైరెక్టర్స్ కూడా ఉన్నారు. కానీ నేను ఎవరితోటి ఫోటోలు దిగాను నేను, వాళ్ళు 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 క్లియర్గా వాళ్ళే చెప్తారు, గురుగారు మీరు నా క్లయింట్స్ అని ఎవరికి చెప్పొద్దు, నా పేర్లు ఎవరు చెప్పుకోవద్దు, అదో మరి మీకు మార్కెట్ అవ్వాలని ఏదో అనుకుంటున్నాను అని చెప్పేసి అంటే క్లియర్గా చెప్తా, నేను ఇప్పటిదాకా ఎవరితో ఫోటో దిగింది లేదండి, అలా చూసుకొని వచ్చేవాళ్ళు కూడా నాకు వద్దు.
అవును సార్.
అందుకోసం అంటే పలానా హీరోకి నా గురువు అని చెప్పి నా దగ్గరికి వస్తే సింపుల్ చెప్పాలంటే నీ సీక్రెట్ వెపన్ ఎవరికి నువ్వు చూపించొద్దు, నీకంటూ ఒక సీక్రెట్ వెపన్ ఉంటుంది, నువ్వు ఎవరికి చూపించద్దు.
అవును.
అట్లాగే కొంతమంది సెలబ్రిటీస్కి పర్సనల్ ఆస్ట్రాలజర్స్ ఉంటారు. వాళ్ళు ఎవరు కూడా వాళ్ళ పర్సనల్ ఆస్ట్రాలజర్ని డిస్క్లోజ్ చెయ్యరు.
చెయ్యరు. అవును.
అండ్ స్పెసిఫికల్లీ చెప్పాలంటే నా నేను పోయినా సరే, అంటే నేను ఇంత వాళ్ళకి గురువులాగా ఉన్నా సరే, వెళ్ళేటప్పుడు నా మొబైల్ వాళ్ళు తీసుకొని నన్ను లోపల పంపిస్తారు. వాళ్ళతో మాట్లాడేటప్పుడు మొబైల్స్ ఉండవు.
Okay okay.
ఎవరైనా గుర్తుపెట్టుకోండి, సెలబ్రిటీ స్థాయిలో మినిస్టర్ స్థాయిలో ఉన్నప్పుడు వాళ్ళు మొబైల్ యాక్సెప్ట్ చెయ్యరు. వాళ్ళు ఈవెన్ వాళ్ళ దగ్గరికి ఎవరు పోయినా సరే మొబైల్స్ బయట పెట్టేసి మేము వెళ్ళాలి. వాళ్ళతో మేము ఫోటోలు కూడా దిగం. మేము ఫోటోలు
అయినా మీరు అలా పబ్లిక్గా అవ్వాలి అనుకునే పర్సన్ కూడా కాదు నాకు తెలిసి.
ఫోటో ఫోటోలు దిగితే ఏమొస్తుంది చెప్పండి?
ఆ, మీరు అలా ఆలోచించరు అసలు.
ఫోటోలు దిగాలంటే ఇప్పుడు పార్లమెంట్ పోయామనుకోండి, పార్లమెంట్కి వెళ్ళిపోతే అయిపోతుంది.
నిజంగా ఫొటోస్ దిగాలి అంటే మీకు అంత ఎంతసేపు?
ఎంతసేపు పార్లమెంట్కి వెళ్తే అందరు ఫోటోలు దిగుతారు, అందరికి నేను జాతకుండా చెప్పుకోవచ్చు కదా.
అవును సార్. ఉమ్, చెప్పు.
ఏ ఇప్పుడు ఉదాహరణకి నా దగ్గర ఒక శాలువ పెట్టుకున్నాను, ఒక రుద్రాక్షమాల పెట్టుకున్నా, ఎవరైనా వచ్చారు, నేను శాల కప్పి రుద్రాక్షమాల ఇస్తాను వద్దంటారా చెప్పండి?
ఉమ్, ఉమ్. ఎందుకు వద్దంటారు?
రాజకీయ నాయకులు ఎవరు వద్దన్నారు, ఎవరు వద్దన్నారు.
వద్దంటారు.
వేసి ఇది పెట్టి ఫోటో దిగి నేను ఈయన నా క్లయింట్ అని చెప్తే పోనీ ఎవడైనా పోయి అడిగే దమ్ముందా?
లేదు.
ఇప్పుడు ఉదాహరణకి యశ్వంత్ సిన్హా గారు ఉన్నారు, లేదా అమిత్ షా గారు ఉన్నారు.
ఉమ్, ఉమ్,
అమిత్ షా గారు ఏదైనా ప్రోగ్రాంలో ఉన్నప్పుడు మనమంతా ఒక డిగ్నిటీ హోదాలో ఉన్నప్పుడు మనం ఒక శాలువ కప్పొచ్చు, ఆయనతో ఫోటో దిగొచ్చు.
ఉమ్. చెప్పచ్చు. ఉమ్,
ఆయనకి ఏదన్నా మెమౌంట్ ఇస్తే ఆయన వద్దన్నాడు, తీసుకున్నాడు పక్కన ఇచ్చేస్తాడు అంతే.
వద్దని. ఉమ్,
ఇప్పుడు అమిత్ షా నా క్లయింట్ అని నేను చెప్తా, అమిత్ షాని పోయి pradeepjoshi గారు మీ క్లా మీ గురువు గారా అని అడిగేంత దమ్ము ఎవడికన్నా ఉందా?
ఉమ్. లేదు.
లేదు. పోనీ ప్రభాసే నా క్లయింట్ అని నేను చెప్తా అనుకుందాం, ప్రభాస్ని పోయి ఎవరన్నా అడుగుతారా?
ఉమ్. లేదు.
పోనీ ప్రభాసే స్టేట్మెంట్ ఇస్తాడా? ఏ pradeepjoshi నా గురువు గారు ఏం కాదని స్టేట్మెంట్ ఇస్తాడా?
ఉమ్. లేదు.
ఇవ్వడు కదా. వాళ్ళు అంత స్థాయికి కూడా రారు.
సింపుల్. రారు.
ఇప్పుడు రామ్ చరణ్ అయినా ఎవరైనా సరే, ఇప్పుడు ఎన్టీఆర్ నా క్లయింట్, రోజు ఎన్టీఆర్ నా పక్కనే ఉంటాడు, ఇదిగో ఎన్టీఆర్ తోటి నేను ఫోటో దిగినా అని చెప్పి చూపించుకుంటే ఎన్టీఆర్ ఏమైనా స్టేట్మెంట్ ఇస్తాడా?
అవును సార్. ఉమ్. లేదు.
Celebrities never give any statements about other. వాళ్ళు అవన్నీ చిన్న చిన్నవి పట్టించుకోరు.
అదరు పట్టించు
పక్కా చెప్పాలి అని అంటే సెలబ్రిటీస్ ఎవరైతే వాళ్ళకి బాగా కావాల్సిన వ్యక్తి ఉన్నారో వాళ్ళతోటి ఫోటోలు దిగరు, వాళ్ళు ప్రమోట్ చేసుకోమని చెప్పరు.
చెప్పరు.
దిస్ అది సీక్రెట్. అది they want they maintain secret. అది ఎందుకోసమంటే వాళ్ళు వాళ్ళు నా గురువు అన్నప్పుడు వాళ్ళ శత్రువులు నా దగ్గరకు వచ్చి కూర్చుంటారు కదా, ఆయన ఏం సంగతి, ఆయనది ఏంది అని నన్ను అడుగుతారు కదా.
Yes sir. So మీరు కూడా అలాంటి ప- ఉమ్. ఉమ్. నిజమే. ఉమ్.
So I never tell anything.
అంత ఎక్స్పోజ్ చేయాల్సిన అవసరం కూడా లేదు మీరు అన్నట్టు. మీరు కూడా.
ఇప్పటికీ ఎంతో మంది క్లయింట్స్ ఉంటారు. నా రూమ్లో వచ్చినంతసేపే వాళ్ళు నా క్లయింట్స్.
ఉమ్.
రూమ్ బయటికి వెళ్ళిపోయారంటే tata see you bye bye.
ఉమ్.
మళ్ళీ వాళ్ళు నాకు ఫోన్ చేస్తే మాట్లాడతా.
ఉమ్.
వాళ్ళు నా క్లయింట్స్ అని చెప్పాను. నా ఆఫీస్ మొత్తం చూడండి, ఒక్క ఫోటో ఉండదు.
అవును సార్.
నా ఆఫీస్ అసలు దేవుడి ఫోటోలు కూడా పెట్టాను నేను.
ఎక్కడ ఒక ఫోటో. అవును.
ఏ ఎక్కడ అంటే ఏదో ఇట్లా హంగు ఆర్భాటం ఇట్లా రాగానే no commercial things.
లేదు, ఎప్పుడూ అట్లా చేయరు.
I'm the only commercial person. I don't <laughs> show any show of commercial things.
అంటే ఇప్పుడు మీరు చెప్పింది ప్రతి వర్డ్ కూడా నాకు తెలుస్తారు అది నిజమని. ఎందుకంటే డౌన్ టు ఎర్త్ ఉండడం వేరు, అది నేను ఎక్స్పీరియన్స్ చేశాను మీ దగ్గర. ఎందుకంటే చాలా డౌన్ టు ఎర్త్ పర్సన్ మీరు. ఇప్పుడు నేను కాల్ చేసినా లిఫ్ట్ చేస్తారు, అలా లిఫ్ట్ చేయరు ఎవరు.
హెల్ప్ చేస్తారు, ఒక మంచి మాట చెప్తారు. అంటే ఆ సిచ్యువేషన్లో అది చాలా పెద్ద ధైర్యం ఇస్తుంది మాకు.
నిజంగా చెప్పాలంటే ప్రతి మనిషికి జీవితంలో మాటే పెద్ద ధైర్యం.
అవును సార్, ఆ సిచ్యువేషన్లో ఏనుగంత బలం వస్తుంది అంటారు కదా, సిచ్యువేషన్ బట్టి, చెప్పే మనిషిని బట్టి, చెప్పే విధానాన్ని బట్టి.
మంచి మాట చెప్పేవాడు చాలు, అంతే అంతే.
నిజంగా very down to earth person sir మీరు. నిజంగా మంచి పాజిటివిటీ ఉంటుంది మీ దగ్గర. ఏ సిచ్యువేషన్ అయినా కూల్గా హ్యాండిల్ చేస్తారు, మనసులో ఏమీ పెట్టుకోరు, మిమ్మల్ని ఎవరు మోసం చేసినా వదిలేస్తారు. అంటే మెచ్యూరిటీ ఉండాలంటే చాలా కష్టం
మోసం చేసిన అంటే జరుగుతూ ఉంటుంది అంతే, అమ్మదయ.
కాలనుకో. అదే సార్, అలా అనుకోవడం కూడా.
అంటే నేను ఎప్పుడు నాతోటి అమ్మవారు ఉంది అని నేను నమ్ముతా. అమ్మ ఎప్పుడు నాతోటే ఉంది అంతే.
Thank you so much sir, నమస్తే.